Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు గడిచిన ఒక వారం పది రోజులైతే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల బీభత్సం అయితే చూసాము. ఇప్పటికే శ్రీశైలం శ్రీశైలం గేట్లు వచ్చేసి ఒక ఏడు గేట్లు ఎత్తడం అయితే జరిగింది. రైతులైతే చాలా ఇంకా ఆ పరిస్థితి వేరు, ఇంకా అది వర్ణనాతీతము. ఉంటే అతివృష్టి లేకుంటే అనావృష్టి అన్నట్టు మనకు ఈ వర్షాలు అయితే ఈ విధంగా జరుగుతుందన్నమాట. మనకు ఇప్పుడు రానున్న వారం రోజులు వర్షాలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం పూర్తిగా పూర్తిగా అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మనకు ఈ అల్పపీడనం అనేది కాకినాడ సమీపంలో, కాకినాడ మనకు విశాఖపట్నం సమీపంలో తీరాన్ని తాకడం అయితే జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల జోరు బాగా పెరిగింది. అవి మెల్లగా దాని జోరు పూర్తిగా తగ్గి మరలా మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మరలా వర్షాలు ఎందుకంటే మనకు పదిహేడో తేదీ లేదా పద్దెనిమిదో తేదీ మధ్యలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది అంత పెద్ద ఇంపాక్ట్ అయితే ఉండదు, కానీ మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్ష మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. అదేవిధంగా మనకు ఈ నెల చివరిలో కూడా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ముఖ్యంగా మనకు ఆగస్టు పదహైదవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు పలు ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆగస్టు ఇరవై ఒకటో తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాల జోరు తగ్గే తగ్గుతుంది. ఒక నాలుగైదు రోజులు తగ్గిన తర్వాత మరలా ఆగస్టు ఇరవై ఎనిమిది ఆ సమయంలో ఒక అల్పపీడనం ఏర్పడి దాని తర్వాత మరలా వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఛానల్ చూస్తున్నప్పుడు మీకు నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ తప్పకుండా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకునే చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మన ఛానల్లో ట్వంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. చాలా మంది చూస్తున్నారు, మళ్ళీ చాలా సంతోషము. కానీ నేను చెప్పే విధానం మీకు నచ్చకపోతే లేకుంటే ఏదో ఒకటి దానికి కారణం ఉంటే ఛానల్ని ఫాలో కాకుండా కూడా పర్లేదు, కానీ ఛానల్లో చాలా మంది చూస్తున్నారు. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక వీడియో చేయడానికి చాలా సమయం పడుతుంది. ఒక వీడియో చేయాలంటే చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఎంత ఒక వీడియో మాదిరి చేసి దాన్ని మరలా ఎడిట్ చేసి దాన్ని మళ్ళీ అప్లోడ్ చేసి థంబ్నైల్ రాసి డిస్క్రిప్షన్ రాసి చాలా పని ఉంటుంది. మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఓకే, ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ అల్పపీడనం అంటే మనకు ఆగస్టు పద్నాలుగో తేదీ ఏర్పడిన ఒక అల్పపీడనం వచ్చేసి ప్రస్తుతానికైతే అది తీరం దాటి మనకు బలహీన పడడం అయితే జరుగుతుంది. దాని కారణం చేత మనకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నేటికి ఈ రోజు ఈ రోజుకు వచ్చేసి తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రికి వచ్చేసి మనకు పలు ప్రాంతాల్లో ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పబోయే ప్రాంతాల్లో అయితే మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు రెండో అల్పపీడనం వచ్చేసి మనకు ఆగస్టు పద్దెనిమిదో తేదీకి ఆగస్టు పదహారో సారీ ఆగస్టు పద్దెనిమిదో తేదీ లేదా పంతొమ్మిదో తేదీ ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఆ అల్పపీడనం అనేది ముఖ్యంగా విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్ర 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 వైపు అంటే విశాఖపట్నం పై భాగంలో, అదేవిధంగా ఒడిశా కింది భాగంలో మనకు తీరాన్ని తాకే అవకాశం ఉన్నట్టు ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వల్ల అంత పెద్ద అంటే ఇంతకుముందు కురిసిన వర్షాల మాదిరి అయితే లేదు, కానీ ఒక మోస్తారు వర్షాలు, తేలికపాటి వర్ష మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పూర్తి సమాచారం తెలుసుకుంటాం. ఆగస్టు పదహారవ తేదీ పదహైదవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం మొత్తం తెలుసుకుంటాం. ఈ అల్పపీడనం అనేది ముఖ్యంగా మనకు విశాఖపట్నం నుంచి ఒడిశా సమీపంలో తీరాన్ని దాటిన తర్వాత మధ్యప్రదేశ్కి వెళ్తుంది. మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్కి వెళ్ళిన తర్వాత రాజస్థాన్ వైపుకు మూవ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది దాని యొక్క రూటు. ఇప్పుడు వర్షాలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనకు ఆగస్టు పద పదహైదో తేదీ అంటే ఈరోజు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్న తర్వాత మనకు ఆగస్టు పదహారో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఇరవై ఒకటో తేదీ తర్వాత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు బాగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత మెల్లగా మనకు వర్షాల జోరు అంటే ఒక ఒక ఐదు ఆరు రోజుల తర్వాత మరలా వర్షాలు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకు మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో ఆగస్టు పదహైదో తేదీ మనకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా గమనించినట్లుగానైతే కర్నూలు సరిహద్దు ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. నంద్యాల జిల్లాలో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా ప్రాంతాలలో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అక్కడక్కడ తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. అదేవిధంగా మనకు మధ్యాంధ్ర విషయంలో ఒకసారి గమనించినట్లయితే పల్నాడు కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. గమనించినట్లయితే రాజమహేంద్రవరము, ఎన్టీఆర్ డిస్టిక్, అదేవిధంగా ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యము, శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, అదేవిధంగా కాకినాడ ఈ ప్ర ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ రోజు రాత్రికి మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా తెలంగాణ విషయంలో మనకు ఆగస్టు పదహారవ తేదీ నుంచి పంతొమ్మిది ఇరవై ఒకటో తేదీ వరకు వర్షాలు కూడా తెలుసుకుంటాం. ఈ తెలంగాణలో ఆగస్టు పదహైదవ తేదీ వర్షాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఆగస్టు పదహైదవ తేదీ ఉంది. ఆ ప్రాంతాలు వచ్చేసి సంగారెడ్డి కావచ్చు, కామారెడ్డి కావచ్చు, నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల్, భూపాలపల్లి, అదేవిధంగా గమనించినట్లయితే ములుగు, భద్రాద్రి కొత్తగూడెము, ఖమ్మము, అదేవిధంగా పెద్దపల్లి, వరంగల్, జగిత్యాల్, నిర్మల్, కరీంనగర్ ఈ ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి ఒకటి లేదా రెండు చోట్ల అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ రోజు రాత్రికి మనకు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉందన్నమాట ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం. ఇవి రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. ఎప్పటికి మనకు ఆగస్టు పదహైదవ తేదీ ఈ రోజు మాత్రమే మనకు ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు చేసేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. వచ్చేసి మనకు ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీ తర్వాత మనకు పలు ప్రాంతాల్లో వర్షాలు బాగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకవేళ ఉన్నా కూడా మోస్తారు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చేసి రాయలసీమ పరిసర ప్రాంతంలో మనం ఇక్కడ గమనించుకున్నట్లయితే నంద్యాల కావచ్చు, వైఎస్ఆర్ జిల్లా కావచ్చు, ఆ ప్రదేశాలలో మనకు ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు చెప్తున్నాను అనమాట. మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కర్నూలు కావచ్చు, అనంతపురం కావచ్చు, అదేవిధంగా ప్రకాశం కావచ్చు, పల్నాడు కావచ్చు, బాపట్ల, నెల్లూరు ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అదేవిధంగా దక్షిణ తెలంగాణ ఈ ప్రదే దక్షిణ అనంతపురం ఈ ప్రదేశాలలో కూడా మనకు మోస్తారు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఈ వారం రోజుల్లో కనిపిస్తూ ఉంది. ఇక్కడ కృష్ణా జిల్లా కావచ్చు, అదేవిధంగా గుంటూరు కావచ్చు, అదేవిధంగా మనకు పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అదేవిధంగా గమనించినట్లయితే అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ ప్రాంతాలలో మనకు ముఖ్యంగా ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఒకటి తేదీ మధ్యలో మనకు ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
ఎన్టీఆర్ జిల్లా.
మధ్యాంధ్ర, ఉత్తరాంధ్రలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ వారం రోజులు ఖచ్చితంగా కనిపిస్తుంది. దాని తర్వాత మెల్లగా ఇరవై ఒకటో తేదీ తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గమనించినట్లయితే తెలంగాణ విషయంలో ఒకసారి ఇక్కడ చూస్తే నగర్ కర్నూలు కావచ్చు, అదేవిధంగా వనపర్తి, జోగులాంబ గద్వాలు, నారాయణపేట, నల్గొండ ఈ ప్రదే ఈ ప్రాంతాలలో కూడా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గమనించినట్లయితే ముఖ్యంగా హైదరాబాద్, శంషాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ ఈ ప్రదేశాలలో కూడా మనకు మోస్తా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయింది. ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ మధ్యలో కనిపిస్తూ ఉంది. సూర్యాపేట కావచ్చు, ఖమ్మము, కొత్తగూడెము, అదేవిధంగా మనకు ములుగు, మహబూబ్ నగరు, వరంగల్, వరంగల్ అర్బను, వరంగల్ రూరల్, భూపాలపల్లి, పెద్దాపల్లి, మంచిర్యాల్, అదేవిధంగా ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, జగిత్యాల్, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, జగి మనకు నిజామాబాద్, నిర్మల్, యాదాద్రి భువనగిరి, మేడ్చల్, జన్గాన్, సిద్దిపేట ఈ పరిసర ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది. ఈ వర్షాల ఈ వర్షాలు అనేవి మనకు ఆగస్టు ఇరవై ఒకటో తేదీ తర్వాత మనకు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఒక నాలుగైదు రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి మరలా వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మరలా మనకు ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది.
ముఖ్యంగా మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అదేవిధంగా మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణ ఈ ప్రాంతాలలో మనకు ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ వరకు మనకు ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you thank you for watching this video. ఇలాంటి ఇలాంటి వాతావరణ సమాచారం తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడడానికి ప్రయత్నించండి. Thank you.